2009 ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ ఇతర పార్టీలతోటి ఏ విధంగా పొత్తులు పెట్టుకుంది, 2009 ఎన్నికల్లో టిఆర్ఎస్ పార్టీ పొత్తులు, మరి 2009 ఎన్నికల్లో పోటీ చేయడం కోసం కాంగ్రెస్ వ్యతిరేకంగా 4 పార్టీలు కలిసి ఒక మహాకూటమిని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ ఒప్పందంలో ప్రొఫెసర్ జయశంకర్ సార్ ముఖ్య పాత్ర వహించడం జరుగుతుంది. ఇకపోతే మహాకూటమిలోని పార్టీలు చూసినట్టయితే మనకి TDP, TRS, CPI, CPIM. Okay, so ఈ మహాకూటమిలోని పార్టీలను చూసినట్టయితే మనకి ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క రాజకీయమైన దృక్పథం కలిగి ఉంది. సో సిపిఐ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రానికి వ్యతిరేకం అనమాట. టిఆర్ఎస్ చూసినట్టయితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధన లక్ష్యం అనమాట. మరి ఇటు పక్క మనకి సిపిఐ చూసినట్టయితే మనకి ప్రపంచీకరణకు వ్యతిరేకం కానని దానిని టీడీపీ స్వాగతించడం జరుగుతుంది. సో ఈ 4 పార్టీలకున్న ఈ మహాకూటమికి ఉన్న లక్ష్యం ఏంటంటే 2009 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని ఓడించడమే లక్ష్యంగా పెట్టుకోవడం జరుగుతుంది. అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రం 2009 ఎన్నికలకు ముందు మనకి మరి తెలంగాణ ప్రజలను మభ్యపెట్టడానికి రోశయ్య కమిటీని ఏర్పాటు చేయడం జరుగుతుంది.